sc వర్గీకరణ తీర్పు నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆగస్టు పదిహేనున బ్లాక్ డేగా పరిగణించింది. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో గల మున్సిపల్ కార్యాలయం నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వేసింది. బైక్లతో పట్టణంలో బ్లాక్ డేగా చేస్తూ ఎస్సీల వర్గీకరణపై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ పిఠాపురం తహసీల్దార్ వారికి మెమోరాండాన్ని సమర్పించారు. ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు అధ్యక్షులు గుబ్బల రాజు మాట్లాడుతూ భారతదేశంలో అస్పృశ్యులకు ప్రత్యేక నియోజకవర్గం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బ్రిటిష్ ప్రభుత్వాన్ని కోరగా దీనిని వ్యతిరేకిస్తూ జాతిపిత గాంధీ పునవాడందలలో ఎర్రవాడ జైల్లో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈ కారణంగా గాంధీ అంబేద్కర్ మధ్య కుదిరిన ఒప్పందాన్ని పునః వడంబడిక అంటారు. దీని ద్వారా అంటరానితనంలో ఉన్న ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ కల్పించాలని నిర్ణయించడం జరిగిందని, ఇప్పటి వరకు పదిహేను శాతం group one two three four అమలు జరగలేదని, ముఖ్యంగా గ్రూప్ వన్ టూ తరగతుల్లో తగిన విద్యార్థులు లేరని, ఆ ఉద్యోగులు ఇద్దరు ఇతర వర్గాలకు పొందే లాక్ చేస్తున్నలాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ఎస్సీలకు సరిగ్గా రిజర్వేషన్ల పంపకాలు చేయలేదని, ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎస్సీలు వెనుకబాటుతనానికి దేశాన్ని రాష్ట్రాన్ని పాలిస్తున్న పాలకులే అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుబ్బల రాజు, దారా వెంకటరావు, మంజవరపు కృప, దడాల చిన్నరాజు తదితరులు పాల్గొన్నారు.
మనమా ఎస్సీలా కారణం? డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజ్యాంగం అమలు అవుతుంది. సారీ, యాభై సంవత్సరం నుంచి రాజ్యాంగం అమలు జరుగుతుంది. నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తుంది. ఏ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మట్టి పిసుక్కుండిపోండి, మట్టి మట్టి పిసుక్కుండిపోలాగా నువ్వు చేసావు. రాజ్యాంగం అమలు జరిగిన నుంచి class one, class two, class three, class four ఉద్యోగాల్లో ఈ రోజుకి కూడా నింపడం జరగలేదు. Class one, class group one, group two ఉద్యోగాలు ఏ రోజు కూడా పదిహేను శాతం నింపబడలేదు. ఈ ఉద్యోగాలన్నీ కూడా ఇతర వర్గాలు పొందాయి. ఏదో గ్రూప్ ఫోర్ లాస్ట్ స్కావెంజర్స్, అటెండర్లు వీళ్ళ అగ్రకులాలు చేయరు కాబట్టి ఈ ఉద్యోగాలు నింపడ్డాయి. మిగతా మిగతా గ్రూపులో అభ్యర్థులు లేదని అగ్రకులాల ఉద్యోగాలు ఇప్పుడు వరకు పొందడం జరిగింది. ఏ విధంగా ఈ కులాలు మరి మాకు వదిలేస్తే మా కులం డెవలప్ అవును కదా. నువ్వు ఈరోజు సుప్రీంకోర్టులో వెనకబాటుతూనే ఉంటావు, నువ్వు రిజర్వేషన్ ఉపకులాలుగా వర్గీకరించాలని నువ్వు తీర్పు ఇవ్వాల్సిన పనేటి? నీ తండ్రి ఏమో సిజేఐ సుప్రీంకోర్టు తీర్పు అయ్యాడా, సుప్రీంకోర్టు జడ్జి అయ్యాడా, మళ్ళీ నువ్వు అయ్యావు. నీకు అక్కర్లేదా నీకు క్రిమినల్? ఒకసారి ఉద్యోగం చేసేవాడు మళ్ళీ ఆ కుటుంబంలో రిజర్వేషన్ వద్దట. మరి చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఎలాగయ్యాడు? ఆ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఎలాగయ్యాడు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎలాగయ్యాడు? మీ అగ్రకులాలకే ఉండక్కర్లేదు, మీరు ఎన్ని పదవులైనా పొందొచ్చు. ఇక్కడ విద్యా ఉద్యోగ రంగాల్లో పూర్తిగా నింపబడలేదు. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది, ఎక్కడ అంతరాంతరం అక్కడే ఉంది.
వెనకబాటుతనంతో రిజర్వేషన్ కల్పించుకోవాలంటే రాజకీయ పార్టీలకి అది ఒక ఆట వస్తువుగా రిజర్వేషన్ మారిపోతుంది. మళ్ళీ పాత రోజుల్లో అగ్రకులాల చేతుల్లో అధికారాన్ని పట్టుకొని ఈ షెడ్యూల్ కులాల్ని బానిసలుగా వాళ్ళకి చెప్పు చేతుల్లో పట్టుకొని ఈ రిజర్వేషన్ దుర్వినియోగం అయ్యే పరిస్థితి కనబడుతుంది అనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి సోదరులు, ఇవన్నీ మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకొని గ్రామాల్లో ప్రతి ఒక్కరికి తెలియజేయండి. రేపు రాబోయే రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు, మరి ముఖ్యమంత్రి గారు ఏ విధమైన చర్యలు తీసుకుంటారో, ఈ తీర్పు మీద అమలు చేస్తారో, ఏ రకంగా వెనకబడుతనాన్ని గుర్తిస్తారు. జనాభా ప్రాతిపదికన చేసేస్తాను అంటున్నాడు ఆయన. ఇంకా పార్లమెంట్లో చర్చ జరగలేదు, ఉభయ సభల్లో ఏ చర్చ జరగలేదు, రాష్ట్రపతి ఆమోదం పొందలేదు, అన్ని రాష్ట్రాల ఆమోదాలు తెలపలేదు. సుప్రీంకోర్టు తనకు లేని అధికారాన్ని ఏ చట్టాలైనా పార్లమెంట్లో చట్టాలు జరగాలి, ఉభయ సభల్లో చట్టాలు జరగాలి, రాజ్యాంగానికి లోబడే తీర్పులు ఉండాలి. నీకు అక్కడ చట్టం లేదు, ఎక్కడ కూడా ఉపకులాలుగా వర్గీకరించండి రాజ్యాంగంలో ఎక్కడా చెప్పలేదు. మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ఏ కులాన్నన్నా చేర్చుకోవడం కానీ తీసివేయడం కానీ తెలియజేస్తుంది తప్ప, ఒకవేళ ఖచ్చితంగా ఈ వర్గీకరణని అమలు చేయాలంటే పార్లమెంట్లో ఖచ్చితంగా చర్చ జరగాలి, మూడు వందల నలభై ఒకటికి సవరణ జరగాలి, అన్ని రాష్ట్రాల ఆమోదం త్రీ బై ఫోర్త్, రెండు బై మూడో వంతు పార్లమెంట్ సభ్యులు ఆమోదం తెలిపితేనే కానీ, రాష్ట్రపతి ఆమోదం తెలిపితేనే కానీ చట్టం చెల్లదు. లేని అధికారాలను సుప్రీంకోర్టు తెచ్చుకొని ఈరోజు వెనకబడుతనం మీద మరి తీర్పు ఇవ్వడం మేము దాన్ని మాల మహానాడుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఇది చీకటి రోజుగా ఈ స్వతంత్రాన్ని మేము బహిష్కరిస్తున్నాం. మా తరపున రిప్రజెంటేషన్ని ప్రభుత్వాన్ని పంపించవలసిందిగా పిఠాపురం తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి మా నిరసనని తెలియజేస్తా ఉన్నాం. మీరు ఈ ఐదు ఐదు అంశాలను ఒక్కొక్కటి ప్రస్తావించండి. ఎవరు ప్రస్తావించండి? చక్కబాబు, ఎవరైనా
నమస్కారాలు. ఈరోజు డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఒక చీకటి దినంగా పరిగణిస్తూ ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో బ్లాక్ డేగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముందుగా పిఠాపురం మున్సిపల్ ఆఫీసులో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ర్యాలీగా వెళ్ళి అక్కడ అంబేద్కర్కి పూలమాలతోటి జోహార్లు అర్పించి అనంతరం బైక్ ర్యాలీ చేస్తూ చేసుకుంటూ పిఠాపురం తహసీల్దార్ వారికి కార్యాలయానికి రావడం జరిగింది. ముఖ్యంగా జిల్లా కలెక్టర్కి పిఠాపురం తహసీల్దార్ వారి ద్వారా ఈ సమస్యని సుప్రీం ఎస్సీల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేము వ్యతిరేకిస్తూ ప్రభుత్వానికి ఒక మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో అస్పృశ్యులకి భారత రాజ్యాంగంలో ఇతర వర్గాలతో సమానంగా ఎదగడం కోసం అంబేద్కర్ కొన్ని రిజర్వేషన్ సదుపాయాల్ని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఆ రోజుని ఈ రిజర్వేషన్ని మరి అనుకోకుండా మరి ఏబిసిడీలు వర్గీకరణ చట్టం మరి సోదరులు ఎంఆర్పిఎస్ను స్థాపించి మాకు అన్యాయం జరుగుతుందని ఒక ఉద్యమాన్ని లావడీగా మరి ఆనాటి ఉద్యమకారుడు మాల మహానాడు వ్యవస్థాపకుడు స్వర్గీయ పివి రావు గారు ఒక మహోన్నతమైన ఉద్యమాన్ని, ఇది రాజ్యాంగ విరుద్ధమైంది, ఇది రిజర్వేషన్లు ఉనికి ముప్పు వాటితో ఒక మహోన్నతమైన ఉద్యమాన్ని చేసి అది రాజ్యాంగ విరుద్ధమైంది, అశాస్త్రీయమైంది ఎస్సీ వర్గీకరణ అని న్యాయపరంగా రెండు వేల నాలుగు నవంబర్ ఐదో తేదీన ఈ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఇది దేశ సమగ్రతకి, ఐక్యతకి విఘాతం కలుగుతుందని తీర్పునివ్వడం జరిగింది. ఇరవై ఏళ్ళ అనంతరం ఈరోజు మరి సుప్రీంకోర్టు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఎక్కడో పంజాబ్ రాష్ట్రంలో ఒక వ్యక్తి వేసిన ఈ ఎస్సీ వర్గీకరించండి అని అంశాన్ని మరి ఈ దేశంలో ఉన్న కూటమి ప్రభుత్వం, అగ్రకుల రాజకీయ పార్టీలు, కూటమి ప్రభుత్వం రాజకీయ కుట్రతో ఎస్సీల్ని విడదీసి వర్గీకరించాలని ఉద్దేశంతో ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందాకృష్ణని వారు పావుగా వాడుకుంటూ ముందు తెలంగాణ రాష్ట్రంలో మేము చట్టాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. తదనంతరం చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారంలో మొదట మొదటి అంశంగా తన ఎజెండాలో ప్రస్తావించడం జరిగింది. ఆ తీర్పును తాత్కాలికంగా ఆపు చేసి ఇప్పుడు ఒకటి ఎనిమిది ఇరవై నాలుగో తేదీన ఆ తీర్పుని వెలువరించడం జరిగింది. ఆ తీర్పు ఎంత గమ్మత్తుగా ఉంది, ఎంత విచిత్రంగా ఉందంటే ఈ అంటరాంతనం మీద ఇచ్చిన ఈ రిజర్వేషన్ని కనీసం మూల సిద్ధాంతాన్ని కూడా అవగాహన చేసుకోకుండా వెనకబాటుతనంతో ఈ రిజర్వేషన్ చేసుకోవచ్చు, లేని అధికారాల్ని కట్టబెడుతూ రాష్ట్రాలకు అప్పచెప్పడం జరిగింది ఈ తీర్పులో. ఈ తీర్పులో సుప్రీంకోర్టే ప్రస్తావించింది. ఏమని ప్రస్తావించింది? ఆనాడు గాంధీ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ పూనా ప్యాక్ట్లో అంటే పూనా ఒడంబడికలో పదిహేను శాతం ఎస్సీలకు రిజర్వేషన్ విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ కల్పించుకోవడం కోసం ఆ రోజు ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పులను కూడా ప్రస్తావించింది. అదేవిధంగా అన్ని గ్రూపుల్లో కూడా ఉద్యోగాలు పొందలేదని కూడా తీర్పు ఇచ్చింది. Group one, group two, group three ఉద్యోగాల్లో పదిహేను శాతం అమలు కాలేదని చెప్పింది. మరి ఏ విధంగా వెనుకబాటుతనం పోతుందండి ఈ ఎస్సీ కులాల్లో వెనుకబాటుతనం? నువ్వు ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేసి ఉంటే, అన్ని గ్రూపుల్ని పూర్తి చేసి ఉంటే, నువ్వు మాకు మిగిలిపోయిన ఉద్యోగాలను ఇతర వర్గాలకు ఇచ్చేస్తే ఇక ఈ వర్గాలు ఎలాగ ఉండిపోయి మా రిజర్వేషన్లు మాకు కల్పించుంటే మా జాతి ఇంకా ముందుకు వెళ్ళేది. అలాగ జరగకూడదు. ఇది కూడా ఈ తీర్పులో సుప్రీంకోర్టు ప్రస్తావించింది. మేము దీన్ని ఆ తీర్పులతో మేము తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ మహానాడు వ్యతిరేకిస్తుంది.
మేము ఈ తీర్పుని ఈరోజు బ్లాక్ డేగా మేము ప్రకటిస్తున్నాం. రాబోయే రోజుల్లో మేము చంద్రబాబు నాయుడు గారు ఈ అంశంపై తీసుకునే నిర్ణయాన్ని బట్టి మా కార్యాచరణ ఉంటుంది. ముఖ్యంగా మేము ఐదు డిమాండ్లను ఈ సందర్భంగా ప్రభుత్వానికి మెమోరాండం రూపంలో పంపిస్తున్నాం. ఒకటి, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని వెంటనే రద్దు చేయాలని, ఎస్సీ ఎస్టీ నిరోధక చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని, బాధితులకు రక్షణ కల్పించి ఉపాధి కల్పించాలని రెండో డిమాండ్కి చేస్తున్నామండి. సంక్షేమ పథకాలని వెంటనే అమలు చేయాలని కోరుతున్నామండి. నాలుగో డిమాండ్, విజయవాడలో అంబేద్కర్ స్మృతివనంపై దాడి చేసిన దుండగుల్ని కఠినంగా శిక్షించాలనుకుంటున్నామండి. నిర్లక్ష్య వైఖరి వహించిన పోలీస్ అధికారులని, కమిషనర్ని అక్కడి నుంచి బదిలీ చేయాలండి. ఈ దుండగులను తక్షణం అరెస్ట్ చేయాలని డిమాండ్లతో మేము మెమోరాండాన్ని ప్రభుత్వానికి తహసీల్దార్ వారి ద్వారా పంపిస్తున్నాం. ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై భీమ్.